చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ఈ ఏదైతే మనకి న్యాచురల్ కెలామిటీ జరిగిందో మునిగిపోతుంది అనే ఉద్దేశంతోనే వెలగలేరులో గేట్లు తెరిపించారు అని జగన్ గారు ప్రశ్నిస్తున్నారు. నిజమే అంటారా?
అది యాక్చువల్గా ఆయన పూర్తిగా అర్థం చేసుకోకుండా మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు. అక్కడ వెలగలేరు దగ్గర బుడమేరికి గేట్లు ఉన్న మాట నిజం, ఇప్పుడు కాదు అది ఎప్పుడో.
ఓకే.
నీలం సంజీవ్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శాంక్షన్ అయిన స్కీమ్ అది. అది మిడ్ సెవెంటీస్లో కంప్లీట్ అయింది ఆ వెలగలేరు దగ్గర రెగ్యులేటర్. సో అదేమిటంటే వెలగలేరు దగ్గర రెగ్యులేటర్లో ఆ గేట్స్ ఓపెన్ చేస్తే ఆ బుడమేరు ఏ స్ట్రీమ్ అయితే ఉందో ఆ వాటర్ అంతా బుడమేరు స్ట్రీమ్లోకి వెళ్ళిపోతుంది.
ఓకే.
ఆ గేట్లు క్లోజ్ చేస్తే అది తర్వాత సబ్సిక్వెంట్గా వచ్చిన రైట్ బ్యాంక్ కెనాల్లో కలిసి అరౌండ్ ఏడు వేల ఐదు వందల క్యూసెక్స్ వరకు కృష్ణానదిలో ప్రకాశం బ్యారేజ్ దగ్గర కలుస్తుంది ఆ కాలువ ద్వారా. సో అది సబ్సిక్వెంట్గా ఆ కింద ఓపెన్ చేసి పంపించేయచ్చు. సో ఏడు వేల క్యూసెక్స్ పదకొండు లక్షల క్యూసెక్స్ని తట్టుకుంటుంది ప్రకాశం బ్యారేజ్.
ఓకే.
సో ఈ ఏడు వేల ఐదు వందల క్యూసెక్స్ అందులోకి వెళ్ళినంత మాత్రాన వెళ్ళనంత మాత్రాన చంద్రబాబు నాయుడు గారు అద్దెకుంటున్న నివాసం ములుగుతుందని చెప్పి అటు లేకుండా అటు డైవర్ట్ చేసేసారు, ఇందులోకి రాకుండా అన్నది అది ఓవర్ ఇమాజినేషన్.
ఎందుకు ఆయన సడన్గా అంతలాగా ఓవర్ ఇమాజినేషన్స్ చేసుకుంటున్నారంటారు?
అంటే మరి ఏడు వేల ఐదు వందలు తొమ్మిది వేలు మధ్యన దాని capacity. So there were proposals ఆ ఎడమ కాలువ నుంచి వెళ్ళేదాన్ని ఒక పదిహేను వేల క్యూసెక్స్కి పెంచాలి అని ఒక ప్రపోజల్ కూడా ఉంది, కానీ అది పెంచలే ఇంకా. బట్ అది హ్యాండిల్ చేయగలిగిన కెపాసిటీకి దీనివలన వచ్చిన నష్టం ఏమీ లేదు. సో ఆయన ఐదు లక్షల యాభై వేలు దాటితే ఆ కరకట్ట లోపల ఉన్నవి ముంపు ప్రమాదం ఉంది మామూలుగానే.
ఓకే.
అప్పటికే అక్కడ ఏడెనిమిది లక్షల క్యూసెక్స్ వచ్చేసింది, ఫైనల్గా లెవెన్ ల్యాక్స్ దాకా వచ్చింది. ఒక చంద్రబాబు నాయుడు గారి ఇల్లే కాదు, ఆ కట్ట యువతలు ఉన్న విజయవాడ క్లబ్ కానీ, ఆ సత్యనారాయణ రాజు గారి ఆశ్రమం కానీ, ఇంకొక ఏడెనిమిది మంది గెస్ట్ హౌస్లు కట్టుకున్నారు.
అవును
అన్నీ మూలిగినాయి, అన్నీ మూలిగినాయి, అన్నీ మూలిగినాయి.
అవునవును చూసాం టీవీలో చూపించారు అది కూడా.
సో చంద్రబాబు నాయుడు గారి ఇల్లు అద్దెకుండి ఇల్లు అయినంత మాత్రాన అది మొలకకుండా ఉండదు. ఎందుకంటే కట్ట అవతలు కట్టారు కదా, అవన్నీ ఒకప్పుడు వాళ్ళు గెస్ట్ హౌస్ల కింద ఏ ఎలాంటి వరదలు వచ్చినప్పుడు మునిగితే ములుగుతుంది, మిగిలిన పదకొండు నెలల్లో హ్యాపీగా ఉండొచ్చు, అది ప్రతి సంవత్సరం వరద కూడా రాదు అని వాళ్ళు కట్టుకున్న వాళ్ళు కట్టుకున్నారు.
ఓకే.
సో అంచేత అది మునిగినందువల్ల వచ్చిన నష్టం లేదు. దాని గురించి అదంతా ముంచేశారు అనుకుంటాం కూడా అస్సలు కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదంటారు, ఓకే.
బట్ చాలామంది గేట్లే లేవని మాట్లాడారు. గేట్లు లేవన్నమాట కరెక్ట్ కాదు.
ఓకే.
గేట్స్ ఉన్నాయి. బుడమేరుకి జనరల్గా లాకులు అంటారు, రెగ్యులేటర్ దగ్గర లాకులు అంటారు. ఏదైనా మూసి ఉంటే అది లాక్ చేసి ఉన్నట్టు, తెరిస్తే గేట్లు ఓపెన్ చేశారని అంటారు.
అవును.
సో జనరల్గా ఆ పదంలో పెద్ద డిఫరెన్స్ ఏమి లేదు, లాకులన్నా గేట్లన్నా.
తేడా లేదు.
సో చాలామంది, నేను కూడా అన్నా అసలు బుడమేరుకి లాకులు ఎక్కడ ఉన్నాయని స్టార్టింగ్లో.
ఓకే.
సో తర్వాత నేను గూగుల్ చేసి మొత్తం అంతా స్టడీ చేయటం జరిగింది. గేట్లు ఉన్నమాట వాస్తవం, గేట్లు తెరిచిన మాట వాస్తవం. కానీ ఆ తెరవటానికి ఈ పదకొండు లక్షల ప్రవాహంలో ఏడు వేల ఐదు వందలు క్యూసెక్స్ని వదిలినందువల్ల వదలనందువల్ల ఇబ్బంది అయితే ఏముండదు.
ఓకే.
అపోజిషన్ పార్టీ వాళ్ళు ఏదో మాట్లాడాలి కాబట్టి మాట్లాడారు అనుకోవాలి.
ఏదో మాట్లాడాలని ఇలా మాట్లాడేశారనమాట.